20వ తారీఖు జరిగిన ఇన్సిడెంట్స్ ఏదైతే ఉందో బట్టుపల్లిలో జరిగినటువంటి డాక్టర్ గారి మీద హత్య, సుమంత్ రెడ్డి గారు 20వ తారీఖు నుంచి ఈ రోజు వరకు పోరాడి మృత్యువుతో పోరాడి కూడా ఫలితం లేకపోయింది. నిన్న కొన ప్రాణాలను అయితే వదిలేయడం జరిగింది. ఎంతో ఆశగా బతుకుతాడని వేచి చూసినటువంటి బంధువులు, తల్లిదండ్రులు అందరికీ నిరాశ మిగిలిచ్చి ఆయన తిరిగి రాని లోకాలకైతే వెళ్ళిపోయారు. ప్రస్తుతం మనతో ఆయన తండ్రి ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఈ సమయంలో మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు, సారీ. బట్ ఏంటంటే నిందితులకి కఠిన శిక్ష పడాలనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు, పరిస్థితి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు, న్యాయం జరుగుద్ది అనుకుంటున్నారా మీకు?
నిందితులకి చాలా కఠినమైన శిక్ష పడాలి. ఇంకొకరు ఇట్లా ఎవరు కూడా బలి కావద్దు. దీంతో ఇంకొక నలుగురు కూడా ఈ సమాచారాన్ని పోవాలి. తప్పు చేస్తే శిక్ష అన్నది ఎంత భయంకరంగా ఉంటుంది అన్న అదంతా ప్రజల్లోకి వెళ్ళిపోవాలి. అంత విధంగా శిక్షించాలి వాళ్ళని.
అండ్ ఖచ్చితంగా కఠిన శిక్ష అయితే పడాలని కోరుకుంటున్నారు.
కఠిన శిక్ష పడాలి. వాళ్ళు వీలున్నంత వరకు సంఘంలోకి రాకుండా ఉండేటట్టుగానే ఉండాలి. అంటే జైల్లోనే ఉండాలి. అప్పుడు ఇంకొక నలుగురు కూడా వాళ్ళ వల్ల ఎలాంటి హాని కలగకుండా ఉంటుందని.
అంటే మీ అబ్బాయి మనస్తత్వం ఎలా ఉండేదండి? చాలా మంచివారని చెప్తున్నారు అందరూ.
మా అబ్బాయి చాలా సున్నితమైన మనస్తత్వం, ఎవరికి హాని చేయడు, సహాయం చేసే గుణం.
పోలీసులు సహకరించారండి మీకు ఈ విషయంలో?
పూర్తిగా సహకరించారు. మనకు జరిగిన కారణించాలి పోలీసు వాళ్ళు చాలా చాలా సహకరించేసి వెంటనే వాళ్ళని పట్టుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. కాకపోతే వాళ్ళకి అదేవిధంగా కఠినమైన శిక్ష పడితే మేము ఇంకా సంతోషిస్తాము. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో బయటికి అన్నది రావద్దు, జైల్లోనే ఉండాలి జీవితాంతం అని.
విన్నారు కదా, నిందితులకి ఖచ్చితంగా శిక్ష పడాలి. పట్టుకున్నారు పోలీసులు, సహకరించారు. అదేవిధంగా వాళ్ళకి బయటికి రాకుండా శిక్ష పడితేనే ఇలాంటి నేరాలు చేయడానికి అవతల వాళ్ళు భయపడతారు. అలానే తమ కొడుకు శాంతి, మా ఆత్మ కూడా శాంతి కలుగుతుంది, మేము కూడా సంతోషిస్తాము. తిరిగి రాని రోగాలకి తన కొడుకు వెళ్ళిపోయినప్పటికీ నిందితులకి కఠినమైన శిక్ష పడితే తప్ప మాకు మనశ్శాంతి లేదంటూ కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ RNTV. Keep watching.